Hi friends, welcome to my channel. ఇప్పుడు వచ్చి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. బైనాన్స్లోనే టూ వ్యాలెట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ కింద మనం ఈడ క్లిక్ చేయగానే ఇక్కడ క్లిక్ చేసి తర్వాత ఇక్కడ వ్యాలెట్ అని ఉంది కదా, వ్యాలెట్ ఇది ఉంది కదా, వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే బైనాన్స్లో ఇంకొకటి ఓపెన్ అవుతుంది అనమాట. ఇది వెబ్ త్రీ వర్షన్ అనమాట. వెబ్ త్రీ వర్షను నేను ఇందులోకి బిఎన్బి ట్రాన్స్ఫర్ చేశాను. ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మనము. ఇక్కడ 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 ఉంది కదా, రిసీవ్ మీద క్లిక్ చేయాలన్నమాట. రిసీవ్ మీద క్లిక్ చేసి ఇక్కడ receive tokens for Binance exchange అని ఉంది కదా, ఇదనమాట. ఇది ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి మనకి దీంట్లో వచ్చి ఫ్రీజ్ ఫీజ్ అనేది పడుతుందనమాట. అంటే ఇప్పుడు నాకు బైనాన్స్ వ్యాలెట్లో మామూలు ఉండే ఎక్స్చేంజ్లో ఉండే ఉండేవన్నీ కాయిన్స్ ఇక్కడ చూపిస్తుంది. వీటిని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. నేను బిఎన్బి ట్రాన్స్ఫర్ చేశాను. బిఎన్బి మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఈడ బి బిఎన్బి స్మార్ట్ చైన్ అడ్రస్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఉంది కదా పైన, అది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఎంత ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నామో అంత ఎంటర్ చేయొచ్చు. మ్యాక్సిమం కానీ క్లిక్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎంత కావాలంటే అంత ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఫీజు అనేది పడుతుంది అనమాట. నెట్వర్క్ ఫీజు అనేది ప్రతిసారి మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడల్లా zero point triple zero one five B N B అనేది ట్రాన్స్ఫర్ పడుతుంది. ఈ ట్రాన్స్ఫర్ ఫీజు మనం పే చేయాల్సి ఉంటుంది. ఇవి నేను ఎందుకు ట్రాన్స్ఫర్ చేసుకున్నానో ఇప్పుడు చెప్తాను. నేను వేరే వెబ్సైట్లో అయితే చెప్పును చిన్న కాయిన్స్ కొనమని. ఇంతకుముందు వీడియోలో కానీ చెప్పాను కదా, నేను చిన్న కాయిన్స్ కొని లాస్ అయినానని. కానీ బైనాన్స్ నేను నమ్ముతున్నాను, అందుకోసమే నేను బైనాన్స్ ఇక్కడ బైనాన్స్ అనే స్మా బైనాన్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎంతెంత వాల్యూలో ఏ ఏ కాయిన్స్ ఉన్నాయో ఇక్కడ అన్నీ చూపిస్తుంది అనమాట. చూడండి చూడండి ఎన్నెన్ని ఉన్నాయో అన్ని కాయిన్స్ ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఏ ఏ అమౌంట్ ఎంత ఉంది, ఈ కాయిన్స్ అన్నీ చూపిస్తూ ఉందన్నమాట. ఇవి మనం ఎక్స్చేంజ్లో కొనని కాయిన్స్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇవి వేరే ఎక్స్చేంజ్లో ఉంటాయి, లిస్ట్ అయి ఉంటాయి. కానీ దీంట్లో స్మాల్ చాలా స్మాల్ అమౌంట్ కొనడానికి ఎక్స్చేంజ్లో లేదు, వెబ్ త్రీలో ఉందన్నమాట వ్యాలెట్లో. దానికోసమే ఇది బైనాన్స్ వ్యాలెట్, అది ఎక్స్చేంజ్ Binance Exchange, ఇది వ్యాలెట్. దానికోసమే వ్యాలెట్కి నేను ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఇప్పుడు ఇది అనేది కొనాలనుకుంటున్నాను, ఎంఓసిఓ కాయిన్. ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసి దీనికి కానీ ఫీజు పడుతుంది గైస్. మనం ఏదైనా వేరే కాయిన్ ఏది కొనాలన్నా మనకి ఫీజు అనేది కంపల్సరీగా పడుతూ ఉంటుంది. మ్యాక్సిమం మీద క్లిక్ చేశాను. చూడండి ఇవన్నీ వస్తున్నాయి. ఎన్ని కాయిన్స్, ఎన్ని కోట్ల కాయిన్స్ ఇవి లెక్క పెట్టడానికి కానీ రాదు, అన్ని కోట్ల కాయిన్స్ వస్తున్నాయన్నమాట. దీంట్లో వచ్చి నేను zero point triple zero five B N B ఇక్కడ చూపిస్తూ ఉందన్నమాట, కట్ అవుతుందని. దీనికి కానీ ఛార్జెస్ అనేవి పడతాయి మనకి. ప్రతి దానికి మనం ఏది కొనాలన్నా ఛార్జెస్ పడతాయి, ఛార్జెస్ లేదంటూ ఏది ఉండదు. ఇక్కడ కింద చూడండి zero point triple zero two nine charges అనేది పడుతుందంటుంది. ఇక్కడ చూపిస్తుంది కదా. నేను ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు Swap చేసి చూస్తాను నేను. దీని మీద ఉన్నాను గైస్, దీని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి క్లిక్ చేశాను నేను. ఇక్కడ కన్ఫామ్ మీద క్లిక్ చేయమంటుంది, కన్ఫామ్ చేశాను. ఆర్డర్ సక్సెస్ అని వచ్చింది. ఇప్పుడు చూద్దాము అయిందో లేదో నేను చెక్ చేస్తాను. ఇప్పుడు వ్యాలెట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి గైస్, my balance అని కింద చూపిస్తుంది కదా. ఇక్కడ నవి వచ్చినాయి చూడండి గైస్, ఎన్ని కాయిన్స్ వచ్చినాయో చూడండి. ఎన్ని కాయిన్స్ అసలు one two three four five six seven eight nine లెక్క పెట్టడానికి కానీ కాదు, ఇన్ని కాయిన్స్ వచ్చినాయి అన్నమాట. ఒకవేళ ఇది కొంచెం ఇంప్రూవ్ అయ్యి కాస్ట్ పెరిగినా మనకి చాలా, ఇప్పుడు seven zeros above seven zeros above rate ఉన్నా కానీ వాల్యూ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అందుకోసమే నేను ఈ కాయిన్ అనేది కొ కొన్నాను. ఇది వస్తుందో రాదో నాకు తెలియదు. నేను మాత్రం ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెట్టినట్లు అంతే. దాంట్లో అది వస్తే వస్తుంది, లేకపోతే లేదు, అలాగనమాట. ఇది Binance నేను నమ్ముతున్నా కాబట్టి Binanceలో పెట్టా, వేరే దా వెబ్సైట్లో అయితే నేను పెడుతులేదు. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి కాయిన్స్.
చాలా ఉన్నాయి అసలు. చూడండి, మీకు ఒక కాయిన్ చూపించాలనుకున్నాను, ఒక్క నిమిషం గైస్. అది ఎక్కడో ఉంది కానీ ఇంతకుముందు చూసినా నేను. అది డా మినీ డాగీ కాయిన్ ఏమో, అది మీకు చూపిస్తాను. సారీ గైస్, అది ఓకే గైస్, అది చూపించాలంటే ఇదే అనుకుంటున్నా నేను. ఒక్క నిమిషం ఓపెన్ చేస్తాను. ఈ కాయిన్ అని నేను వేరే వెబ్సైట్లో కొన్నాను. అది యాదంటే మీకు హార్ట్ బీట్ యాప్ అని ఒకటి ఉంటుంది ఇంతకుముందు, ఇప్పుడు వర్క్ కావడం లేదనమాట. ఇలాంటి చాలా కాయిన్స్. ఓకే గైస్, అదే ఇక్కడ ఉంది కదా హార్ట్ బీట్, దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తా. అస్సలు వర్క్ కావడం లేదు గైస్. దీంట్లో ఎన్నో కాయిన్స్ కొన్నా నేను, అస్సలు వర్క్ కావడం లేదు. అసలు ఏమనేది కానీ తెలియదు, వ్యాలెట్ ఓపెన్ కాదు, ఏది ఓపెన్ కాదనమాట. ఇలాంటి వెబ్సైట్లని నమ్మకూడదు. బైనాన్స్ ట్రస్టెడ్ అని నమ్ముతున్నా, చాలామంది చెప్తున్నారు. బైనాన్స్ చాలా యూజర్స్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఇది ట్రస్టెడ్ అని నేను కానీ నమ్ముతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి గైస్. అస్సలు ఒక్క వీడియో కానీ లైక్ అనేది ఇంతవరకు రాలేదు. మీకు ఈ వీడియో నచ్చితే, వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటివి తెలుసుకోవాల అనిపించింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.